హాయ్ అండి, welcome to Halini's kitchen. ఈ వీడియోలో మనం క్యాబేజీ పకోడీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, క్యాబేజీ పకోడీ ఇలాగా గుల్లగా క్రిస్పీగా అలాగే నోట్లో పెట్టుకుంటే కరకరలాడేలాగా రావాలి అంటే ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక చిన్న క్యాబేజీని తీసుకోండి. ఇది సుమారుగా ఒక అర కేజీ ఉంటుందండి. దీన్ని మనం 4 చెక్కల కింద కట్ చేసుకోవాలి. మొదటగా ఒక హాఫ్ చేసుకొని తర్వాత ఒక్కొక్క సకాన్ని తీసుకొని హాఫ్ కింద కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ముక్క తీసుకొని పైన గట్టిగా ఉండే స్టెమ్ పార్ట్ని కట్ చేసి రిమూవ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మొదటగా ఒక నిలువుగా మీరు కట్ చేసుకోండి. ఇలా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత అడ్డంగా తిప్పుకొని చిన్న చిన్న బ్లాక్స్ కింద కట్ చేసుకోండి. మొత్తం క్యాబేజీని అంతటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకుంటే మనకి వేపినప్పుడు మాడిపోతాయి. ఇలా క్యాబేజీ అంతా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, అలాగే రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, half tablespoon ginger garlic paste, 1 tablespoon ధనియాల పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా మనం ఇలా పొడి పొడిగానే కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే క్యాబేజీలోంచి వాటర్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. అలా రిలీజ్ అయిన తర్వాత ఆ వాటర్తోనే మనకి ముద్ద అనేది మెత్తగా వస్తుంది. మీరు మధ్యలో అవసరమైతే ఒక టేబుల్ స్పూన్, చాలా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని ఇలా చిలకరించండి. ఇలా వాటర్ వేసుకొని మనం బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటే క్యాబేజీలోంచి వాటర్ అనేది బయటకు రిలీజ్ అయ్యి మనకి ముద్ద అనేది బాగా వస్తుంది. లేదు ముందుగానే మీరు ఎక్కువ వాటర్ వేసేసారనుకోండి, ఇలా కలిపేసరికి లాస్ట్లో క్యాబేజీ నుంచి వచ్చిన వాటర్, మీరు వేసిన వాటర్ రెండూ కలిసి జారుగా అయిపోతుంది. ఒకవేళ అలా జారుగా అయిపోతే కొద్దిగా శనగపిండిని వేసుకోండి. శనగపిండిని వేసుకుంటే కొంచెం ముద్ద అనేది కొంచెం థిక్గా అవుతుంది. ఇలా కలుపుకొని రెడీ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీడియం హీట్ అయిన వరకు వేడి చేసుకోండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇందులో చిన్న చిన్న పకోడీ ముద్దల్లాగా వేసుకోండి. చూస్తున్నారు కదా ముద్ద అనేది ఎలా రావాలో. మీకు ఎక్కడ శనగపిండి అనేది ఎక్కువగా కనపడదు, కానీ ముద్దలాగా వస్తుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మీరు బాగా కలుపుకోవాలి. ఒకవేళ పొడి పొడిగా వచ్చిందనుకోండి, కొద్దిగా శనగపిండి వేసుకొని మళ్ళీ కలుపుకోండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పకోడీ ముద్దల్లాగా వేసుకోండి. ఇలా పకోడీ అంతా వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. వెంటనే కలిపితే గనక మీరు ముద్ద కింద వేశారు కదా, ఆ ముద్ద అనేది విడిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు అప్పుడు కలుపుకున్నారనుకోండి, ఈ పకోడీ ముద్ద అనేది గట్టి పడిపోతుంది. అప్పుడు మనకి షేప్ అనేది బాగా వస్తుంది.
మనం పకోడీ వేసినంతసేపు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే గనక పకోడీ అనేది తొందరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల కుక్ అవ్వదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం పకోడీని ఎర్రగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు పకోడీ ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మధ్యలో బబుల్స్ వస్తున్నాయి కదండి, ఆ బబుల్స్ అనేవి మీకు ఆగిపోతాయి. ఇలా పకోడీ అంతా ఎర్రగా వేగిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగతా ముద్దని కూడా చిన్న చిన్న పకోడీ ముద్దల్లాగా వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. చూసారు కదా, పకోడీ అనేది ఎర్రగా అయ్యింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలాగే మిగతా పకోడీ అంతా వేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, పకోడీ ఎంత బాగా వచ్చిందో. ఒకసారి విరిపి చూస్తే చాలా గుల్లగా ఉందండి, చాలా క్రిస్పీగా వచ్చింది. చూసారు కదా, గుల్లగా కరకరలాడే క్యాబేజీ పకోడీ ఎలా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి and please subscribe my channel. Thank you for watching.